Vinayaka Chavithi సందర్భంగా గణనాథుణ్ణి 21 రకాల పత్రితో పూజించడం వెనుక, అలానే గణేశుని నిమజ్జనం వెనుక ఎంతో శాస్త్రీయత దాగి ఉంది. అది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పూజకు ఉపయోగించే 21 రకాల పత్రులు అనేవి సాధారణమైన ఆకులు కావు. ఇవన్నీ చాలా శక్తివంతమైన ఔషధాలు. వీటితో పూజ చేయడం వల్ల కొత్త మట్టితో చేసిన ప్రతిమతో కలిసి వీచే గాలి మనలో ఉండే అనారోగ్యాలని హరించేస్తుంది. చెరువులు, బావులు, నదులు వీటిలో వర్షాల వల్ల నీరు కలుషితం కావడం చాలా సర్వసాధారణం. నిమజ్జనం తరువాత నీటిలో కలిపిన మట్టి, 20 రకాల పత్రి కలిసి 23 గంటలయ్యాక తమలో ఉన్న ఔషధీయ గుణాల ఆల్కలాయిడ్స్ని ఆ నీటిలోకి వదిలేస్తాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించి నీటిలో ఆక్సిజన్ శాతాన్ని పెంచుతాయి. Please like, share and subscribe.